మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Welcome to Mee T V News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం పౌర హక్కుల అధ్యక్షుడు గడ్డం లక్ష్మణ్ గారు ఉన్నారు. పౌర హక్కుల గురించి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, కాంగ్రెస్ పాలన ఏర్పాటై ఆరు నెలలు అవుతుంది ఇప్పటికీ. పౌర హక్కుల చట్టం సమానంగా చూస్తాం, తీసుకొస్తాం ప్రజల్లోకి అని చెప్పారు కదా, దాని మీద మీ స్పందన ఎలా ఉంది?
అదే కొత్తగా ఏర్పడిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఆరు గ్యారంటీలకు ఇచ్చి ప్రభుత్వం ప్రజలకు ఒక ఆరు గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీలతో పాటుగా రేవంత్ రెడ్డి గారు నాది ఏడో గ్యారంటీ ప్రజాస్వామిక హక్కులను, పౌర హక్కులను నిలబెడతాను, పునరుద్ధరిస్తాను, దేశంలో రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగిస్తాను అని ఒక వాగ్దానం చేసిండు. అయితే నిజంగా తెలంగాణ ప్రజలు ఈ వాగ్దానాన్ని చూసి చాలా సంబరపడిపోయిన మాట వాస్తవం. అయితే ఎంతో కొంత మేరకు ఆ నిరంకుశ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందనో అందులో అనుభవించిన ఆ హింస, ఆ నిర్బంధంతో విసిగి వేసారిపోయిన ప్రజలు కొంత గాలి పీల్చుకుంటామని చెప్పి కొంత ఆనందపడిపోయిన మాట కూడా వాస్తవము. వాస్తవంలో కొంత కనబడ్డట్టే కనబడింది, కానీ ఆచరణలో ప్రజలు కోరుకున్నంత స్వేచ్ఛ, ప్రజాస్వామ్యము, సమానత్వము, హక్కుల పునరుద్ధరణ ఇంకా వేచి చూడాల్సిందే. ఇప్పటి వరకు అయితే పెద్దగా గొప్పగా మనకు ఒక పెద్ద పరిణామం జరిగినట్టుగా మాత్రం ఏం కనబడటం లేదు.
ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా చెప్పండి, మీరు ఈ పౌర హక్కుల్ని సాధించుకోవడంలో మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా, ఏమన్నా నిర్ణయాలు తీసుకున్నారా, దాని మూలంగా ఇంకేదన్నా దీన్ని డెవలప్మెంట్స్ కానీ చేసుకునే ఆలోచన చేస్తున్నారా?
మేము నిజానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఏర్పడిన స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజాపాలన అంటే ఏంటి, పౌర హక్కుల పునరుద్ధరణ అంటే ఏంటి, ప్రజాస్వామిక హక్కులను నిలబెడతాను అంటే ఏంటి అనే దాన్ని ఆయనకు సంపూర్ణ అర్థంలో ఆ విషయాలన్నీ తెలిసి ఉంటాయని మేము అనుకోం. పౌర హక్కులను నిలబెడతాను, ప్రజాస్వామిక హక్కుల పునరుద్ధరణ చేస్తాను అంటే ఏమిటి అనే లోతులు పాతులు హక్కుల సంఘాలు చాలా ఉన్నాయి. రాష్ట్రంలో యాభై ఒక్క సంవత్సరాలుగా పౌర హక్కుల సంఘం రెండు రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన ఈ సంస్థ ఉంది. ఈ సంస్థకు అధ్యక్షులుగా నేను ఉన్నాను. మా సంస్థ ద్వారా పౌర హక్కులు అంటే ఏమిటి, వాటిని నిలబెట్టడం అంటే ఏమిటి, వాటిని పునరుద్ధరించడం అంటే ఏమిటి అనేది నిజానికి మమ్మల్ని పిలిచి, హక్కుల సంఘాలన్నింటినీ పిలిచి సంభాషిస్తాడు, మాతో ఒక డైలాగు ఓపెన్ చేస్తాడని మేము కూడా ఎదురు చూసాం. నిజానికి ఒక అపాయింట్మెంట్ ఇవ్వమని నేను స్వయంగా పౌర హక్కుల సంఘం మొత్తం తెలంగాణలో ఉన్న పదహారు రాష్ట్ర స్థాయి సంఘాలతో కూడుకొని వాళ్ళని లీడ్ చేసుకొని ముఖ్యమంత్రి గారితో కలవాలని, ఒక డైలాగ్ ఓపెన్ చేయాలని ఒక లెటర్ రాశాను. నేను ఈ సంఘాలను అన్నీ తీసుకొని ఇస్తాను, మీరు మాకు అపాయింట్మెంట్ ఇవ్వండి అన్నాను. ఆ లెటర్ కూడా తనకు అందింది, చూసిండు, ఇస్తానన్నాడు. ఇప్పటికీ ఏడు నెలలు అవుతుంది, ఒక అపాయింట్మెంట్ ఇవ్వలేదు. పౌర హక్కుల పునరుద్ధరణ చేస్తాడు అనేది ఇప్పుడు ఇక మాకు స్టార్ట్ అయింది. ఈయన పౌర హక్కులు అంటే ఏంటో, ప్రజాస్వామిక పాలన అంటే ఏంటో, స్వేచ్ఛాయుత వాతావరణం అంటే ఏంటో తను ఇప్పటికి కూడా అర్థం చేసుకోలేదు. ఆచరణలో మనకు కనబడుతుంది. ఎట్లా కనబడుతుంది? మేము యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆ రెండు రోజుల సదస్సు నిర్వహించి దాని తుది రూపంలో మేము ర్యాలీ నిర్వహించాలనుకున్నాం. ఆ ర్యాలీకి పర్మిషన్ ఇవ్వలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారులు మాయమైపోతున్నారు, ఖాళీ అయిపోతున్నారు రాష్ట్రంలో. నిన్న మాజీ మావోయిస్టు మహమ్మద్ హుసేను జమ్మికుంట నుంచి నలుగురు పోలీసులు కారులో వచ్చి, ఒక ఇద్దరు కారు దిగి మొత్తం ఆరుగురు పోలీసులు సివిల్ డ్రెస్లో వచ్చి మఫ్తీలో వచ్చి ఐదున్నర గంటలకు నిద్రపోయిన ఆ ఎండి హుసేన్ను లేపి తీసుకొని కారులో వేసుకొని గల్లబట్టి గుంజుకొని పోయి ఆయనను కారులో వేసుకొని తీసుకొని పోయిండ్రు. తీరా చూస్తే ఎఫ్ఐఆర్లో ఏం రాసిండ్రంటే, ఈయన మాజీ మా నక్సలైటు, ఈయన ఇక్కడ సింగరేణి కార్మిక సమాఖ్యను పునరుద్ధరించే ప్రయత్నం చేస్తున్నాడు, తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా మావోయిస్టు రాజకీయాలను ప్రచారం చేస్తూ భుజానికి ఒక నల్లటి బ్యాగ్ వేసుకొని మేము పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు మాకు రోడ్డు మీద కనబడ్డాడు. ఎవరని అడిగే లోపల పరుగెత్తిండు, మేము పట్టుకున్నాము. నిలదీసి చూస్తే ఆయన భుజానికి ఉన్న బ్యాగులో కొన్ని కరపత్రాలు, కొంత మావోయిస్టు సాహిత్యం ఉంది, ఇంక్రిమినేటింగ్ ఆ మెటీరియల్ అంతా ఉంది అని ఆయనను అరెస్ట్ చేసి మొత్తం దానికి సంబంధించిన ఫాల్స్ కేసులు పెట్టిండ్రు. ఆయన కోడలు సాక్ష్యం ఉంది, ఆయన కొడుకు సాక్ష్యం ఉన్నారు.
పౌర హక్కుల పునరుద్ధరణ కోసం సామాన్యుడికి కానీ ప్రజలు కానీ గ్రామ స్థాయి వరకు ఎలా తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు? దాని మీద మీ గ్రౌండ్ వర్క్ ఏంటి సార్?
పౌర హక్కుల సంఘం యాభై ఒక్క సంవత్సరాలుగా చేసిన కృషి ఏంటంటే, రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా మూడు వేల ఐదు వందల పైచిలుకు ఎన్కౌంటర్లు జరిగినాయి. ఇప్పటికి మేము సాధించింది ఏంటంటే, ఎన్కౌంటర్లు అంటేనే బూటకము, ఎన్కౌంటర్లు అంటేనే పట్టుకొని తీసుకెళ్ళి కాల్చి చంపి ఎన్కౌంటర్ కథ అల్లుతారు అని మేము అన్ని ప్రజలు ఇవాళ ఎన్కౌంటర్ అంటే బూటకం అనే ఒక నిర్ధారణ మళ్ళీ మళ్ళీ మేము చెప్పకుండానే ప్రజలే భావించే కృషిని మేము తీసుకొచ్చాము. అది మా విజయం. అట్లాగే తెలంగాణలో ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా వచ్చిన తర్వాత డిసెంబర్ ఏడు నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే డిసెంబర్ పది రెండు వేల ఇరవై మూడు నాడు లాకప్ డెత్ జరిగింది. ఈ నల్గొండ జిల్లా చింతపల్లి మండలం ఒక తాండాలో అతన్ని తీసుకెళ్ళి కొట్టి చంపి అది ఆ లాకప్ డెత్ జరుగుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపుగా లాకప్లో వేసి చంపిన వాళ్ళు ఒక పదకొండు మంది ఉన్నారు. ఎన్కౌంటర్ల పేరు మీద చంపిన వాళ్ళు ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఉన్నారు. ఇట్లా మరణాలు జరుగుతూనే ఉన్నాయి, లాకప్ మరణాలు జరుగుతున్నాయి, ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. వీటిపైన ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని మేము నిరంతరం కృషి చేస్తూనే ఉన్నాం. ఇంకా చాలామంది మా సంఘంతో పాటు కలిసి వస్తే మనం చేసే మేము చేసే కృషి మా ఒక్కరితోనే కాదు, విద్యార్థులు, యువకులు, మహిళలు, ఆదివాసీలు, గిరిజనులు అందరూ హక్కుల కోసం ఇవాళ ఉన్నదల్లా హక్కులను ఎట్లా నిలబెట్టుకోవాలి, రాజ్యాంగంలో పొందుపరిచిన కనీస హక్కులను ఎట్లా సాధించుకోవాలి, రాజ్యాంగంలో ఉన్న హక్కులు రాజ్యాంగంలో మిగిలిపోకుండా వాటికి నిజ రూపం ఎట్లా ఇవ్వాలనే దాంట్లో హక్కు నిలబెట్టుకుంటే చాలు, ఇవాళ మనం స్వేచ్ఛగా ఉండగలిగితే చాలనే చైతన్యం అందజేయటం కోసం మా కృషితో పాటు చాలామంది యువకులు, మేధావులు, మహిళలు కలిసి రావాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
సార్, హక్కుల కోసం మీరు హక్కులు ఏదైతే హక్కులు సాధించుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలో సీఎం గారు మీకు ఏదైనా అపాయింట్మెంట్ ఇచ్చి లేదా పిలిచి మీతో మాట్లాడే అవకాశం లేకపోతే మీరు రాష్ట్ర స్థాయిలో ఏదైనా ఉద్యమాలు కానీ, ఇంకేదైనా బహిరంగ సభలు కానీ, ఇంకేదైనా చేసే ఏమైనా ఆలోచనలో ముందుకు వెళ్తున్నారా? అలా ఆ విధంగా ఏమైనా ఆలోచన చేస్తున్నారా?
ముఖ్యమంత్రి గారు పిలిచి మాట్లాడి లేదా అపాయింట్మెంట్ ఇచ్చి దానితో మా కార్యక్రమం ఉండదు. మేము మా కార్యక్రమం రొటీన్గా యథావిధిగా ఏ ప్రభుత్వాలు ఉన్నా కానీ హక్కులు అనేటివి సాధించబడవు అనేది మాకు తెలుసు. రాజ్యం స్వభ స్వభావమే నిర్బంధ స్వభావము, హింసాపూర్వకమైన స్వభావం అనేది మాకు తెలుసు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము హక్కుల ఆ దిశగా వాటి పరిరక్షించుకునే దిశగా మేము కృషి చేస్తూనే ఉన్నాం. ఇవాళ మొన్న పోయిన జూన్లో ఈ నల్లమలలో నివసించే చెంచులను, ఆ ఆదివాసులను తీసుకెళ్ళి మంత్రి గారు సీతక్కను కల్పించాం. సీతక్కకు కలిసి అక్కడ ఇప్పటి వరకు డెబ్బై ఐదు స్వతంత్ర భారతదేశంలో వాళ్ళకు తాగునీళ్ళు లేదు. అదేంటి మిషన్ భగీరథ ద్వారా కూడా వాళ్ళకు నీళ్లు అందలేదు. ఇప్పటికైనా మీరు కొత్తగా ఏర్పడిన వాళ్ళు వాళ్ళకు తాగునీరు కల్పించండి అంటే బాగానే స్పందించి కింది అధికారులకు చేస్తే వాళ్ళు అక్కడ ఉన్న పీఓ, ప్రాజెక్ట్ ఆఫీసరు, మిగతా ప్రభుత్వ యంత్రాంగం కదిలి బోర్లు వేయటానికి వెళితే ఆపేసిండు ప్రాజెక్టు డైరెక్టరు.
ఆయన పేరు రోహిత్ రెడ్డి ఏదో ఉంది. అయితే ఎందుకు ఆపిండు అని మేము ఆరాధీసి అడిగితే మాకు తేలింది ఏంటంటే, వాళ్ళను అక్కడి నుంచి విస్థాపన చేయించాలి, వెళ్ళగొట్టాలి, వీళ్ళకు పర్మనెంట్గా బోర్లు వేస్తే, పర్మనెంట్గా వైద్య సౌకర్యం కల్పిస్తే, పర్మనెంట్గా మౌలిక సదుపాయాలు కల్పిస్తే వాళ్ళు అక్కడ తిష్ట వేసి అక్కడే ఉంటారు కనుక వీళ్ళను పంపించాలి అంటే, అడవిని ఖాళీ చేయించాలి అంటే వీళ్ళకి ఏ మౌలిక సదుపాయాలు కల్ప కల్పించొద్దని ఒక కుట్ర చేసి వాళ్ళకు మంచినీళ్ళు కూడా నిజానికి ఐటీడీఏ అధికారి, ప్రాజెక్ట్ అధికారి స్వయంగా మంత్రి గారిని అడిగి వేయించాల్సింది. మంత్రి వేయంటే కూడా ఆయన వేయనీయలేదు. మళ్ళీ ఇప్పుడు ఆదివాసులను తీసుకెళ్ళి మంత్రి గారికి చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది అని తెలియజేస్తాను.
సార్, ఇప్పటికీ మారుమూల గ్రామంలో, మారుమూల ప్రాంతంలో చదువు లేని నిరక్షరాస్యత కలిగి ఉన్న వాళ్ళ మీద దాడులు దారుణంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయం మీద మీరు ఎలా చూస్తారు, ఎలా తీసుకెళ్తారు ప్రభుత్వ దృష్టికి కానీ ఇక్కడ ఉన్న అధికారుల దృష్టికి కానీ?
అయితే ప్రతిదీ మీ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ చాలా క్రియాశీలకంగా పనిచేస్తున్నాయి. మేము ఎంతైతే పనిచేస్తున్నామో మీరు కూడా ఆ మేరకు అభినందిస్తున్నాను. మీరు కూడా ఎక్కడ ఏ మూలన, ఏ కుగ్రామంలో, ఏ ప్రాంతంలో ఏ ఘటన జరిగినా వెలికి తీస్తున్నారు. మేము కూడా అట్లాగే వెళ్ళి ఆ విషయాలు తెలుసుకొని ప్రజానీకానికి సమాజం ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఈ చదువురాని నిరక్షరాస్యతను, అమాయకత్వాన్ని, పేదరికాన్ని, వాళ్ళ దరిద్రాన్ని ఆసరగా తీసుకొని, అండదండ లేని తనాన్ని ఆసరగా తీసుకొని భూస్వాములు, పెత్తందారులు, రాజ్యము, పోలీసులు, పెత్తందారితనం వీళ్ళందరూ కలిసి మొత్తంగా ఆ బడుగు బలహీన వర్గాల మీద ఇప్పటికీ కూడా దాడులు జరుగుతూనే ఉన్నాయి. నిన్నగాక మొన్న చెంచు మహిళను దారుణంగా ఆ మొలచింతపల్లిలో ఉన్న చెంచు మహిళను ఆ ఆమె ఎవరి దగ్గర అయితే కూలీగా బానిసగా ఉండి భర్త తను పని చేస్తున్నారో ఆమె చేతగాక ఒక పది రోజులు తల్లిగారింటికి పోతే నువ్వు మాకు చెప్పా చేయకుండా పోతావా అని ఒక భూస్వామి అహంకారం ఆమెను తీసుకొచ్చి విపరీతమైన టార్చర్ చేసి వారం రోజులు పది రోజులు కొట్టి ఆ ఆ పెత్తందారి మహిళ కూడా కొట్టి ఆమె ప్ర ప్రైవేట్ పార్ట్స్లో కూడా దీనంగా భయంకరంగా ఆమెను హింసించి అంత చేసిన వైనం మీరు బాగానే బయట పెట్టారు. అవన్నీ బయటకు వస్తున్నాయి. అవి బయటికి తీసిన వాళ్ళలో మా పౌర హక్కుల సంఘం మొట్టమొదలు ఆమెను కలిసి ఆమెకు చెప్పిన వివరాలన్నీ బయటికి తీయగలిగాం.
అలాంటి బాధితులకు మీరు ఎలాంటి భరోసా ఇస్తారు, ఎలాంటి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు?
అయితే ఈ తాడిత పీడిత పెత్తందారులకు ఎవరైతే బలవుతున్నారో రాజ్యానికి హింసకు అది ప్రయోగించే నిర్బంధానికి ఎవరైతే బలైపోతున్నారో, అక్కడ నల్గొండ జిల్లాలో మరియమ్మ కానీ, ఎల్బీ నగర్లో ఒక లంబాడి మహిళ లాంటి వాళ్ళు, ఇక్కడ చెంచు మహిళ లాంటి వాళ్ళు, ఇక పేర్లు ఎందుకు కానీ ఆ చెంచు మహిళ లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు కోకొల్లలు. ఆ చింతపల్లి ఆ తాండాలో చనిపోయిన ఆయన కానీ కోకొల్లలు చనిపోతున్నారు ఇప్పటికి కూడా. మేము అదే అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, ఏది ఆ ప్రజాస్వామ్యం? మీరు ప్రజాస్వామ్యం అంటే ఏమిటి తెలుసుకుంటున్నారా? ప్రజాస్వామిక హక్కులను పునరుద్ధరించటం అంటే స్వేచ్ఛను, సమానత్వాన్ని సాధించాలంటే సమగ్రమైన ఆలోచన మీకు ఉందా? ఉంటే మీరు చేసుకునే చర్యలు ఎటున్నాయి? ఖచ్చితంగా యాభై ఒక్క సంవత్సరాలుగా నిలబడ్డాం. ఇప్పుడు కూడా ఆ తాడిత పీడిత బలహీన వర్గాల వైపున నిలబడి వాళ్ళ హక్కులను సాధించుకునే, పరిరక్షించుకునే ప్రయత్నంలో మేము మరింత కృషి చేస్తామని యాభై సంవత్సరాల సందర్భంగా మేము మళ్ళీ తిరిగి వాళ్లకు పునరంకితమైన ఖచ్చితంగా హక్కుల నిలబెట్టే ప్రయత్నం పౌర హక్కుల సంఘం నిరంతరం చేస్తుంది. ఇవాళ ప్రజల పక్షాన హక్కుల సాధన కోసం నిలబడిన ఏకైక సంస్థ పౌర హక్కుల సంఘం. ఇతర హక్కుల సంఘాలు మాత్రమే ఉన్నాయి. ఇది ఒక పార్టీ కాదు, ఇది ఓట్లు అడిగేది కాదు. కనుక మేము ఎక్కడ పోయినా కానీ ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు, హక్కున చేర్చుకుంటారు. ఇవాళ ఇక్కడ కల్వకుర్తిలో ఉన్నాం కానీ మేము మన్ననూరుకి వెళ్ళాం. చెంచు మహిళలు, వా మగవాళ్ళు అందరినీ సమీకరించాం. ఒక డెబ్బై మందితో ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట కమిటీ తరఫున ఒక సదస్సు నిర్వహించారు. ఆ సదస్సుకు నాతో పాటుగా సీనియర్ జర్నలిస్టు పాశం యాదగిరి గారు కూడా వచ్చారు. వాళ్ళ హక్కుల అవగాహన మీద రోజంతా కూర్చోబెట్టి ఒక సదస్సు నిర్వహించ నిర్వహించి వాళ్ళ హక్కుల గురించి చెప్పాం. ఇట్లా మళ్ళీ ఆ మహిళ ముల్చింతల మల్లిలో జరిగిన ఘటనలు జరగకుండా మీరు ఎట్లా నిలబడాలి? ఇట్లా అమాయకంగా లేదా ప్రశ్నించకుండా ఉంటే ఇక మీ జాతి ఇంకా అంతరించిపోతుంటుంది. ఒక జాతి ఆ జనాభా పెరగాలి కానీ మీ జాతి చాలా అంతరించిపోతుంది. మీ హక్కుల కోసం మీరు నిరంతరం పోరాటం చేయాలి. మీరు మీరు పోయి హైదరాబాద్కు పోయి మంత్రి సీతక్క గారిని కలిసి విన్నపమిచ్చి మంచినీళ్ళు సదుపాయాన్ని కల్పించమంటే మంచినీటి వసతి మీకు ఇంతవరకు రాలేదు, మళ్ళీ సీతక్క దగ్గరికి వెళ్ళి అడుగుదాం, మన హక్కులు సాధించుకుందామనే చైతన్యవంతం హక్కుల చైతన్యం ఇవ్వాల్సిన అవసరం ఈరోజు చాలా ఉంది. దానికి గాను రాజ్యాంగం వాళ్లకు హక్కులు కల్పించింది. యురేనియం తవ్వకాలు మొదలుపెట్టి వీళ్ళని ఎట్లయితే నయానా భయానా బెదిరించి భ్రమలు కల్పించి డబ్బులు ఇస్తామని చెప్పి సుందరమైన స్వప్నం, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టిస్తామని చెప్పి వాళ్ళను భ్రమలకు గురి చేసి ఇక డబ్బుల ఆశ చూసి చూపించి మైదాన ప్రాంతాలకి పంపే ప్రయత్నం చేస్తున్నారు. మీరు అక్కడికి వెళ్తే అష్ట కష్టాలు పడతారు. ఈ ప్రాంతాన్ని వదిలేస్తే మీరు పడే కష్టాలు చూసి నేర్చుకోండి. ఆల్రెడీ విస్థాపనకు గురైన ప్రజల జీవితాలు ఎట్లున్నాయో మీ మీ కళ్ళెదుట ఉన్నాయి, చూసి నేర్చుకోండి. ఆ ప్రాంతం మాత్రం విడిచిపెట్టిపోకండి అని చెప్పి మేము చెప్పాం. ఆ చైతన్యం వీళ్ళు ఇవ్వగలిగాం. డెబ్బై మంది ప్రమాణం చేసి చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాలైనా వదులుతాం కానీ ఈ మా పూర్వీకుల నుంచి తాతలు తండ్రుల కాలం నుంచి ఉన్న మా సమాధులు అక్కడే ఉన్నాయి, మేము కూడా ఇక్కడే సమాధి అయిపోతాం, అంతే తప్ప ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టిపోమని చెప్పి వాళ్ళు ప్రమాణపూర్వకంగా వివరించారు. ఈ చైతన్యం ఇవ్వటంలో పౌర హక్కుల సంఘం నిరంతరం కృషి చేస్తూనే ఉంటుంది.
Thank you sir, thank you sir. ఇది మనకు రాష్ట్ర అధ్యక్షుడు పౌర హక్కుల సంఘం లక్ష్మణ్ గారు, గడ్డం లక్ష్మణ్ గారు చాలా విషయాలు చెప్పుకొచ్చారు.
పౌర హక్కుల సంఘం.
బడుగు బలహీన వర్గాల మీద జరుగుతున్న దాడులు కావచ్చు, నిరక్షరాస్యుల పైన దా జరుగుతున్న దాడులు కావచ్చు, ఇక్కడ మారుమూల గ్రామంలో చెంచుల ఆడబిడ్డల పైన జరుగుతున్న దాడులు కావచ్చు, ఏదైనా వాళ్ళ పోరాటాల కోసం, వాళ్ళ హక్కులు సాధించడానికి కోసం మా పౌర హక్కుల పౌర హక్కుల చట్టం మీ వెనకాల ఉంటుంది, మీరు పోరాడండి, మీ పోరాటం వెనకాల మా కృషి ఉంటుంది అని ఆయన చెప్పకనే చెప్తా ఉన్నాడు. చూస్తూనే ఉండండి మీటీ న్యూస్. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.